కొన్ని కొన్ని సందర్భాల్లో మనుషులు బలహీనులైన మన నమ్మకాన్ని స్థిరపరచడానికి దేవుడు కూడా తన్ను తానే తగ్గించుకుంటాడు అన్నది ఎంత గొప్ప ఆయన ఉదారమైన స్వభావం. సర్వశక్తిమంతుడైన దేవుడే మీరడగగానే తాను చేయబోయే దాన్ని గురించి వివరణ ఇచ్చుకోవటం, సూచనల ద్వారా చూపించటం దేవుని యొక్క తగ్గింపు స్వభావానికి ఒక గొప్ప సూచన, ఉదాహరణ అని మనం చెప్పుకోవచ్చు. మనం ఏ పార్టీ వాళ్ళని చెప్పండి? మనిషి దేవునికి పురుగు వంటివాడు, ధూళి వంటివాడు. జ్ఞాపకం చేసుకోవడానికే నరుడు ఏ పాటివాడు అంటాడు. నీవు నరుడి జ్ఞాపకం చేసుకున్నటకు వాడు ఏ పాటివాడు అంటే, ఒక నరుడు కోరుకొనగానే సూర్యుని స్తంభింప చేయటం ఏంటండి? ఒక నరుడు కోరుకోగానే ఇక్కడ మంచు పడాలి, ఇక్కడ మంచు పడకూడదు అంటే వినటం ఏంటండి? అలాగే నాకు 15 సంవత్సరాల ఆయుష్కాలాన్ని పెంచారు అనడానికి నేను 10 మెట్లు వెనక్కి జరపండి అని అడిగినప్పుడు జరగటం ఏంటండి? ఆయన మనం అమితంగా ఇష్టపడుతున్నాము అంటే ఖచ్చితంగా ఆయన వింటాడు. మనం ఆయన ప్రేమించి ఆయన కోసం పనులు చేశాము అంటే వింటాడు. హిజ్కియా ఎలాంటి వాడు, ఎలాంటి భయభక్తులు కలిగిన వాడు, ఆయన చరిత్ర చూడండి, మీకు అర్థమవుతుంది. దేవుడు ఊరకనే 15 సంవత్సరాలు ఆయనకు పెంచలేదు. పెంచాడంటే దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని ఆయన అనుసరించాడు కనుకనే ఆయన అడిగిన వెంటనే సరే నాయన అన్నాడు. అలాగే దేవుడు గిద్యోనుకు 2 సార్లు పరీక్ష పెట్టడం ఏంటి? యుద్ధానికి నేను వెళ్ళేటప్పుడు నేను గెలుస్తానా లేదా అనడానికి నాకు సూచన చూపించు అని 2 పరీక్షలు పెట్టాడు. ఆ 2 పరీక్షలకి దేవుడు వెంట వెంటే నేను ఆదేశించాను కదా, నా మీద నమ్మకం లేదా గిద్యోను అని అనలేదండి, కోపపడలేదండి. నువ్వెంతటి వాడవురా నన్ను ప్రశ్నించడానికి, అపనమ్మకమా నా మీద అని అనలేదండి ఆయన. సరే నాయన, ఇప్పుడు గొర్రెబొచ్చు కదా తడవాలి, సరే గొర్రెబొచ్చు తడిచేటట్టే చేస్తాను. ఇప్పుడు ఏం చేయమంటావు? ఇప్పుడు గొర్రెబొచ్చు మాత్రం తడవకూడదు, చుట్టూ మంచు పడాలి అన్నాడు. అలాగే నాయన, అలాగే చేస్తాను అంటే ఒక మనుషుడు అడగడం, ఆయన చేయటం. ఒక మనిషి దేవుని దగ్గర అభ్యర్థన పెట్టడం, దేవుడు దాన్ని స్వీకరించడం, ఇది అందరికీ సంభవించేది కాదు. అలా దేవుడు మీరు అడగగానే స్పందించాలి అంటే దేవునికి మీకు ఎంతో అవినాభావ సంబంధం అంటారు దాన్ని. అవినాభావ సంబంధం, అన్యోన్యమైన సంబంధం. బైబిల్ ఆ పదం ఉంది, అన్యోన్యత.